ప్రకాశం జిల్లా చీమకుర్తిలో మున్సిపల్ కార్మికులు మూడవ రోజు సమ్మెలో భాగంగా మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నా చేశారు. అనంతరం మున్సిపల్ కార్యాలయం నుండి బస్టాండ్ సెంటర్ వరకు నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు.
తమ న్యాయమైన ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు మాత్రమే అడుగుతున్నామన్నారు. ప్రజలందరూ తమకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో citu నాయకులు Pusapati Venkatrao, municipal workers and employees union జిల్లా ఉపాధ్యక్షులు ఇట్టా నాగయ్య, చీమకుర్తి పట్టణ నాయకులు పాలేటి ఏడుకొండలు, పాటిబండ్ల పద్మ, అల్లడి కోటేశ్వరరావు, రంపతోటి కోటేశ్వరరావు, కొమరగిరి గోవిందు, కర్ణ ఆంధ్రి, ఏలేష, సుబ్బరత్తమ్మ తదితరులు పాల్గొన్నారు.
పూసపాటి వెంకట్రావు, citu. మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ సమ్మె చేస్తున్నటువంటి ఈ సందర్భం వాళ్ళు గొంతెమ్మ కోరికలు ఏం కోరట్లేదు. గత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఏ అయితే వాళ్ళకి హామీ ఇచ్చాడో, అసెంబ్లీలో ఏ అయితే మున్సిపల్ కార్మికుల కోసం మాట్లాడాడో, నేను అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో ఏ అయితే చేస్తా ఉన్నాడో వాటినే ఇంప్లిమెంట్ చేయమంటున్నాం కార్మికుల కోసం. ఈ మున్సిపల్ కార్మికులు చేసేటటువంటి పారిశుద్ధ్య సేవ ఏ కన్న తల్లికి చేసే సేవ కంటే ఎక్కువ, వీళ్ళకి 1,00,000 రూపాయలు ఇచ్చినా తక్కువే జీతం అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఈ మున్సిపల్ కార్మికులు సమ్మెలోకి వెళ్ళేదాకా గత కోవిడ్ తర్వాత దశల వారీగా మండల కేంద్రాల్లో మున్సిపాలిటీల దగ్గర ఏమీ ఇంతవరకు ఈ ప్రభుత్వానికి కనిపించలేదు. కార్మికులు సమ్మెలోకి వెళ్తాం 2 సార్లు 3 సార్లు చెప్పున్నారు, చర్చిద్దాము పరిష్కరిస్తామని చెబుతా వస్తూ ఉన్నారే కానీ ఇంకా 4 సంవత్సరాల 8 నెలలు అయింది. ఇంకా 2 నెలల్లో 3 నెలల్లో ఎన్నికల్లోకి వెళ్తూ ఉన్నారు. మరి మీరు గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాల్ని, మీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి విషయాలు, మీరు అసెంబ్లీలో ప్రస్తావించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని పర్మనెంట్ చేస్తామనేటటువంటి దాన్ని పర్మనెంట్ చేయమని కోరుతున్నారు. అట్లానే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి అనేటటువంటి దాన్ని, సమాన పని కంటే ఈరోజు మున్సిపల్ కార్మికులుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళల్లో ఒక పర్మనెంట్ మున్సిపల్ కార్మికుడు ఉన్నాడంటే 30,000కు పైగా జీతం, 15,000, 17,000, 18,500 ఈ విధంగా ఇష్టం వచ్చినట్లు వేరియేషన్స్ చూపిస్తూ ఉన్నారు.
ఈరోజు మూడో రోజు మున్సిపల్ వర్కర్ల సమస్యల మీద మూడో రోజుకి చేరుకుంది. మున్సిపల్ వర్కర్లని పర్మనెంట్ చేస్తానని, సమాన పనికి సమాన వేతనం ఇస్తానని, 6 నెలల్లో మీకు సమస్యలు పరిష్కారం చేస్తానని గత ఇప్పుడున్న ప్రభుత్వం వాగ్దానం ఇచ్చింది. దానికి అనుకూలంగా ధరలు పెరిగినాయి. అప్పుడు నువ్వు చెప్పిన వాగ్దానాలు బట్టి ఇప్పుడున్న ధర.